సావిత్రి గారు చూడండి, మీరు ఇందాక అడిగారు కదా, ఇప్పుడు మీరు స్క్రీన్ లో చూస్తుంది ఇది ఇది ఖురాన్, ఇది అల్లా వాక్, హదీత్ కాదు. నిన్న మీరు చూసినట్టు హదీత్ కాదు, ఇది ఇది ఖురాన్. ఇది మీరు చూస్తుంది ఇక్కడ. మీరు ఇందాక అడిగారు కదా ఖురాన్ లో ఇంత దరిద్రం ఉందా అని, నేను ఒక శాంపుల్ ఇస్తా ఉన్నా. ఇట్లాంటి చాలా ఉన్నాయి, చాలా. ఒక శాంపుల్ ఇది. ఇది ఖురాన్ లో సూరా ఆల్ బక్రా అనేది ఒక చాప్టర్, అధ్యాయం రెండు టూ టూ త్రీ అనే వచనం. వచనం బుక్ ఎట్లుంటుందంటే ఒక బుక్, అధ్యాయం, అధ్యాయంలో వచనాలు. సో ఇక్కడ అధ్యాయం వచ్చి సూరా ఆల్ బక్రా, ఆ వచనం వచ్చి రెండు వందల టూ హండ్రెడ్ ట్వంటీ త్రీ. ఇప్పుడు మీలో ఎవరైనా ఇది చదవగలరా?
నేను చదువుతా.
స్లోగా స్టెప్ బై స్టెప్ చదివి అర్థం చెప్ప ఎక్స్ప్లెయిన్ చేయండి.
అమ్మో, ఎక్స్ప్లెయిన్ చేయాలంటే నాకు రాదు, కానీ నేను చదవమంటే చదువుతాను, ప్లీజ్.
సరే, మీరు చదవండి, ఎవరైనా ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే చేయండి, లేకపోతే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఓకే. మీ భార్యలు మీకు వ్యవసాయ భూమి లాంటి వారు, కావున మీరు కోరిన విధంగా మీ భూమి వద్దకు వెళ్ళండి.
ఆ, ఇది చూడండి, ఇది ఇంగ్లీష్ లో నేను చదివి చెప్తాను, మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఇప్పుడు చూస్తుంది ఖురాన్. ఓకే, ఖురాన్ లో అల్లా చెప్తున్నాడు, your wives are your tilth. Sorry, ఇది చదువుతాను చూడండి, ఈ పిక్ పిక్టిల్ కొంచెం డీసెంట్ చేస్తాడు. Your wives are a tilth for you to cultivate, so go to your tilth as you will. Okay, ఇదంతా and send good deeds blah blah blah, ఇదంతా ఆ, కొంచెం కవర్ చేయడానికి. బట్ ఇక్కడ ఏం చెప్తున్నారు తెలుసా? మీ భార్యలు మీరు వ్యవసాయం చేసుకునే పొలాలు. ఇప్పుడు నేను హైలైట్ చేసిన దానికి అర్థం, ఇటువైపు నుంచి కావాలంటే అటువైపు అటువైపు నుంచి ఆ, మీ భార్యని కల్టివేట్ చేసుకో అని చెప్తా ఉన్నాడు. నేను చెప్పకుండానే చెప్తా ఉన్నా, ఏమైందని అర్థమైందా? ఇక సై ఇంటర్నేషనల్ చేస్తున్నాను. Your wives
అర్థమైందండి.
అర్థమైంది.
are a place of cultivation.
Yeah, నాకు అర్థమైంది.
Why
ఆ, నాకు అర్థమైంది.
okay,
ఆ, నేను చెప్తాను ఏం అర్థమైందో నాకు చెప్ నేను చెప్తాను, బట్ ఇది కొంచెం బోల్డ్ గా ఉంటది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సూర్యకాంత్ గారు, చదువుతున్నాను. Your wives are a place of cultivation, i e sowing of seeds for you.
okay.
So come to your place of cultivation however you wish and put forth. ఇదంతా కొంచెం కవరింగ్ అర్థమైందా? ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయండి అంతగా
ఒంటరితనం.
అర్థమైంది. ఆ, నీ వైఫ్ అనే నీ భార్య ఏంటంటే నీకు వ్యవసాయం భూమి లాంటిది.
లైట్
అంటే నువ్వు తనని ఎలా అయినా సరే, వాటెవర్ ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు, ఎలా అయినా సరే, ది ఇంకా ఎలా అయినా సరే.
లైట్ వస్తాయి.
చాలు చాలు, అర్థమైపోయింది.
ఎలా అయినా
అంటే అ- అలా అని కాదక్క, ఫిజిక్ ఆహా అలా అని కాదు, ఫిజికల్ అని కాదు, ఫిజికల్ ఒకటే కాదు.
చాలు చాలు చాలు.
అండ్ తనని నువ్వు కొట్టొచ్చు, ఏమైనా చేయొచ్చు.
అక్కడ ఫిజికల్ చెప్తున్నాడు.
లేదు లేదు సావిత్రి గారు, మీరు మీ మీ హిందూ మైండ్ సెట్ పెట్టి ఆలోచిస్తారే, ఇస్లామిక్ మైండ్ సెట్ అది కాదు.
సో
ఇక్కడ ఇక్కడ ఏం చెప్తున్నాడంటే ఆ ఇక్కడ ఏం చెప్తున్నాడు అంటే, మీరు వ్యవసాయం భూమిలో ఏం చేస్తారు?
అక్కడ ఫిజికల్ కి అనే చెప్తున్నాడు.
దున్నుతారు, విత్తనాలు నాటుతారు, చెట్లు పండుతాయి, కోసుకుంటారు, మళ్ళా దున్నుతారు.
పంట పండి ఓ ఓకే ఓకే
మీరు ఎటువైపు నుంచి దున్నుతారు? ఇటువైపు నుంచి అయినా దున్నుతారు, అటువైపు నుంచి అయినా దున్నుతారు, కింద ఎట్లయినా దున్నండి. అది ఇక్కడ చెప్పేది.
కానీ కిడ్స్ ఇంపార్టెంట్. ఓకే, పిల్లలు ఇంపార్టెంట్.
కిడ్స్ కాదు, అయ్యో అర్థం కాదు,
పిల్లలు కాదు,
ఆ
పిల్లలు కాదు.
అర్థం కాలా.
సెక్స్.
ఓకే
అర్థమైందా?
సే- ఆ, అది అది
రైట్. నేను మీరు చెవులు మూసుకోండి, ఎవరు నిల్లేని వాళ్ళు. నేను పచ్చిగా చెప్తాను అసలు ఇక్కడ ఏం చెప్తున్నారు మీకు అర్థం కాలేదు. సూర్యకాంత్. అ- అల్- మీ భార్యలు మీకు వ్యవసాయం చేసుకునే పొల పొలాలు లాంటి వాళ్ళు. మీరు ముందు నుంచి అయినా చేసుకోండి, వెనక నుంచి అయినా చేసుకోండి, వంగ పెట్టేసుకోండి, కింద పెట్టేసుకోండి, పండ పెట్టేసుకోండి, ఎట్లయినా చేసుకోండి.
సా- కాంతం కాంతం ప్లీజ్ కొంతసేపు కొంతసేపు.
ఛీ, ఛీ, ఛీ.
ఒక్కసారి నేను మ్యూట్లో
ఆ, నా సూర్యకాంతం వెళ్ళు.
అబ్బా వద్దు, ఆ, నువ్వు నవ్వే ఆ, వద్దు కాంతం.
సో సావిత్రి గారు ఏం చూసినానంటే నేను ఏమన్నా క్రిటిసైజ్ చేయడానికి ఆ, ఖురాన్ని ఎగతాళి చేయడానికి చూపించట్లా. ఇందాక అడిగినారు కదా ఖురాన్ లో ఇంత దారుణంగా ఉంటాయా అని, ఒక శాంపుల్ చూపించాను, ఖురాన్ లో కూడా ఉన్నాయి అని.
ఇంతకు మించి కూడా ఉన్నాయా? ఇంతకు మించి.
ఉన్నాయి ఉన్నాయి.